Hello friends, welcome to our channel. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్షా సొసైటీ పాఠశాల విద్యాశాఖ ద్వారా నిర్వహించబడుతున్నటువంటి కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధన బోధనేతర సిబ్బంది పోస్టులు భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ బోధనా సిబ్బంది అంటే టీచింగ్ ఫ్యాకల్టీనేమో కాంట్రాక్ట్ రూపంలో భర్తీ చేయనున్నారు. నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ అంటే బోధనేతర సిబ్బందినేమో అవుట్సోర్సింగ్ విధానంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి భర్తీ చేయగలిగినట్టు ఆ అర్హులైనటువంటి మహిళా అభ్యర్థులని మాత్రమే దరఖాస్తులు కోరుతున్నారు ఫ్రెండ్స్. సో ఇవి ఈ కేజీబీలు అనేటువంటివి గర్ల్స్ స్కూల్ కాబట్టి దీంట్లో ఫిమేల్ టీచర్స్ని నిర్వ ఇక్కడ తీసుకుంటారు. మరి ఇక్కడ ఖాళీల వివరాలు మనం చూస్తే ప్రిన్సిపల్ ఒక పది పోస్టులు ఉన్నాయి, పీజీటీ నూట అరవై ఐదు పోస్టులు ఉన్నాయి, సిఆర్టీ వచ్చేసరికి నూట అరవై మూడు పోస్టులు ఉన్నాయి, పీఈటీ ఒక నాలుగు పోస్టులు ఉన్నాయి, పార్ట్ టైం టీచర్స్ సంబంధించి ఒక నూట అరవై ఐదు పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. నెక్స్ట్ పోతే వార్డెన్ యాభై మూడు ఉన్నాయి, అకౌంటెంట్కి సంబంధించి ఒక నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. మొత్తం ఆరు వందల నాలుగు పోస్టుల్ని ఇక్కడ భర్తీ చేయనున్నారు. మరి ఆసక్తి కలిగినటువంటి మహిళా అభ్యర్థులు A P K G B V dot A P C F S S dot in అనేటువంటి వెబ్సైట్ ద్వారా రెండు వందల యాభై రూపాయల ఫీజు అనేటువంటి చెల్లించి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అంటే ఇప్పుడు ఆ యొక్క సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి అక్టోబర్ పదో తారీఖు వరకు అర్ధరాత్రి పన్నెండు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల దాకా ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుందంట. మరి ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకేమో పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఒక ఐదు సంవత్సరాలు అనేవి ఉంటాయి. మాజీ సైనిక ఉద్యోగులకు ఒక మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ పోతే దివ్యాంగులకు పది సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంతేకాకుండా ఎక్కడికైనా చూస్తే జిల్లాల వారీగా, సబ్జెక్టు వారీగా, రోస్టర్ వారీగా పోస్టుల వివరాలు, గౌరవ వేతనాలు, విద్యార్హతలు A P K G B V A P C F S S dot in website నందు ఉంచబడతాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ ఫుల్ నోటిఫికేషను, ఆన్లైన్ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, సో ఇది వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు చెప్తాను. సో మొత్తం ప్రజెంట్ అయితే పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. ఇరవై నాలుగో తేదీ రిలీజ్ అయింది, ఇరవై ఐదో తేదీ పేపర్లో ఇది వచ్చింది. ఇరవై ఆరు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ మేబీ ఈ రోజు సాయంత్రం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీకి సాయంత్రం నుంచి ఆన్లైన్లో ఫుల్ డీటెయిల్స్ నోటిఫికేషన్ అనేటువంటి రావచ్చు. సో మరి అప్పుడు మరి నేను ఫుల్ లెంత్ వీడియో కూడా చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది కేజీబీకి సంబంధించినటువంటి జాబ్స్ గురించి ఇన్ఫర్మేషను. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.